మన తొరూ సెంటర్లో ప్రత్యేకంగా కూడా రైతన్నలకు అందరు కూడా బేషరుత్తుగా రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు చేయ ఆరు ఎలక్షన్ల ముందు మోసం చేసి ఎట్లయితే ఓట్లు వేయించుకుందో ఆ మాట మీద ఇన్పిస్తారా వెనుక అన్న ఇంకా మై చూడండి బేషరుత్తుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి రైతు పక్షాన ఉండి పెద్దలు దయాకర వారి ధర్నానికి ప్రత్యేకంగా తలపెట్టేందుకు రైతాంగం తరఫున వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా ఇవాళ పాలకొట్టి నియోజకవర్గం నుంచి మన మహోబాద్ జిల్లాలో ఉన్న రైతాంగం అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పక్షాన పోరాటం చేయడానికి వాళ్ళు ప్రత్యేకంగా బిఆర్ఎస్ పార్టీ గత ఆరేడు నెలల నుంచి ఏదైతే మీకు తెలుసు ఎంపీ ఎలక్షన్ అయితే మేము ఎలక్షన్ లో వెళ్ళినాం ఏడవైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పేది ఏ జిల్లా పోతే అక్కడ మన మానుకోటకు వస్తే రావు రావుల మీద ఒట్టు పెట్టిండు భద్రకాళి మీద ఒట్టు పెట్టిండు ఇప్పుడు మళ్ళా యా రూట పోతే యా రూట మీద ఒట్టు పెట్టిండు అన్ని ఓట్లు పెట్టుకుంటే ఏం చెప్పిండు ఆగస్టు పదిహేను చేస్తాను డిసెంబర్ తొమ్మిది ఎట్లా అయిపోయింది కానీ ఆగస్టు పదిహేను అన్నాడు ఆయన ఏమంటాడు ఆగస్టు పదిహేను మొత్తం అయిపోయింది ఆయన అంటాడు వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు ఇంకా చేయాల్సింది ఉంది సర్వే అంటాడు అంటే ఆ మంత్రులకే అవగాహన లేదు ఆ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు అవగాహన లేదు మేమనేది దయ్యా మీరు ఏమైనా సావండి ఎటైనా అయినా పోండి మా కేసీఆర్ సారు కరోనా టైంలో కూడా అప్పో సపో చేసి తండ్రై రైతు బంధు ఇచ్చిండు ఆ రోజులో ఇచ్చిండాలే ఏడు వేలు అప్పుడు కరోనా లో మనకు బుక్కే తిందామని లేకపోయా కూలిపో కూలి దొరకపాయి ఆ రైతు బంధు లేదా కానీ ఈ కాలానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు బంధు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరా ఇచ్చిరా ఇయ్యలే రైతు బంధే ఇయ్యలేదు తలకాయలకి ఇంకా రుణమాఫీ పూర్తి చేస్తాడా వాళ్ళు రుణమాఫీ చేయరు కానీ మీరు చేసే వరకు బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వదిలే ప్రసక్తే లేదు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతున్న ఎందుకంటే అందరూ వండుకున్నారు ఏ కేసీఆర్ సార్ మన చూడే ఎట్లా రెండు వేలు ఎట్లా ఎటు పోవు కదా రెండు వేలు పింఛన్ ఇట్లే ఉంటది రుణమాఫీ ఎట్లా ఎట్లా రైతు మంది కేసీఆర్ ఇచ్చాడు ఎట్లా పోదు కానీ మరొక ఏదో కాంగ్రెస్ చూద్దాం అనుకున్నది కానీ ఇవాళ ఏమైంది లబోదిబోని తల కొట్టుకొని ఇవాళ హైదరాబాద్ నుంచి కోల్గొట్టుకుంటే గల్లీ ఫ్రీ బస్ అనుకుంటా ఆడ ఏమో కాంగ్రెస్ ఎవబెట్టా రెండు వేలు ఇస్తాను రెండు వేల ఐదు ఇస్తాను రెండు వేల ఐదు ఇస్తలేడు అంటే తిట్టుకుంటారు ఉన్నారు అంటే ఇవాళ మహిళలు కానీ రైతన్నలు గానీ అందరు కూడా కాంగ్రెస్ ఇవాళ వీళ్ళ ఉసురు తీసుకుంటుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బిడ్డ ఖబర్దార్ మేము బిఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త రైతన్న వెంటే ఉంటాం మీరు రుణమాఫీ పూర్తి చేసేంత వరకు మీ అంతు చూస్తా ఉన్నా అదే కాదు ఇవాళ కాలం పోయింది ఇవాళ వర్షాలు వచ్చి వాళ్ళ మహూబా జిల్లా అతలాకూతలు అయిపోయింది రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు మేడబడి మొత్తం పొలాలు కొట్టుకోపోయినాయి వాళ్ళ కనీసం పెట్టుబడి పైసలు రైతు వంద కూడా ఇవ్వలేని దుస్తుది ఇవాళ కాంగ్రెస్ అవుతుంది కానీ ఇవాళ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఇవాళ మీ ముఖ్యమంత్రి కానీ అడ్డగోలు మాటలు ఏమంటే నా కొడుకులు రా అంటారు అసలు మీ భాష అదేనా నా కొడుకులు అంటారా అండి ఆ మాట ఏంది జిల్లాలో ఉన్న మహిళా మంత్రుల మాటైంది వీళ్ళు ఏంటంటే బీఆర్కి ఇవాళ రద్దయిపోయింది హేల్ కథం దుకాణం బంద్ కాంగ్రెస్ లో పని సున్నా అయిపోయింది ఇక శాతకా చెప్పేసి ఇవాళ మన కేటీఆర్ గారి మీద హరీష్ రావు గారి మీద ఎప్పుడు తుమ్మెత్తుకుంటా ఏడుచుడు తప్పుడు ప్రచారం చేసుడు సోషల్ మీడియాలో ఏదో పెట్టుడు లింకులు కలుపుడు ఏమంటే వాళ్ళని మేము తిట్టుడు అంతే కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు ఇప్పుడే చెంపలు కొట్టుకుంటా ఉన్నారు అయ్యో దేవుళ్ళంటే కేసీఆర్ ఓ కొట్టుకున్నాం బుద్ధి బుద్ధి అయిపోయి బుద్ధి బుద్ధి పని తప్పని చేసినా అని చెప్పి వాళ్ళు ప్రజలందరూ చింతిస్తున్నారు రైతాన్ను అయితే మరీ రోడ్డు పడ్డారు కాబట్టి మేము ఒక్కటే చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఉరికిపోయి తీసుకొచ్చుకోండి తీసుకున్న మళ్ళీ కట్టండి కట్ట మల్ పైన కింద మాట ఏదో మీరు చెప్పింద్రో రేవంత్ రెడ్డి గారు కళ్ళు ఇప్పటికరవండి ఈ రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా ఇన్కమ్ ట్యాక్స్ అనకుండా ఆధార్ కార్డులు అనకుండా తండ్రి లెక్క తండ్రి లెక్క అనకుండా కొడుకు లెక్క అనకుండా కుటుంబంలో ఎంత మంది తీసుకుంటే అంత మందికి ఇస్తామన్నారు మీరు అది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా భేషత్తుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఇచ్చే వరకు వదిలిపెట్టండి తెలియపరుస్తా ఉన్నాం అదొక్కటే కాదు మా మహిళలు అయితే దాదాపుగా ఈ జిల్లాలో మహిళలు ఎక్కువ ఉన్నారు ఏ ఊర్లో పైన మహిళా మహిళలు ఎక్కువ ఉన్నారు ఇక వాడైతే ప్రతి ఒక్కరు నాకు ఐదు వస్తాయి నా ఫ్రెండ్ ఐదు వందలు వస్తాయి నా మరో ఫ్రెండ్ ఏదైనా వస్తాయని చెప్పి ఇవాళందరు వాళ్ళే వేసినారు మహిళలు కూడా మేము ఉరికి మొన్న ఏదో పాపం ఆశపడి ఓడేసిన కానీ ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉరికిచ్చి ఈ మహిళలు ఓడతాయని తెలియబస్తా ఉన్నాం దాంట్లో ఏం అందరం ఖచ్చితంగా మీ అందరు పక్షాలు ఉంటాం మీరందరూ కూడా మన కార్యకర్తలు గ్రామం గ్రామం కూడా ఏదైతే రుణమాఫీ ఎవరెవరు కాని వాళ్ళు ఎందుకంటే ఉదాహరణకు ఒక ఊర్లోనే దాదాపు రెండు వేల నాలుగు వందల మందికి రుణమాఫీ కానీ తిప్పికొడితే ఐదు వందల మంది కాలే అంటే మన గ్రామాల్లో తెలుస్తాందా లేదా మా ఉగ్గం పిల్లలు కూడా గదే గద్దీ తిప్పి కొడితే ఇరవై ఇరవై ఐదు మంది కాలే కానీ ఏం చెప్తారే మొత్తం మీ మీ చేసేది చేత కాదు ముచ్చట మిమ్మల్ని ప్రజలు మోసపోరు ఇప్పుడే మోసపోయిన బాధపడుతున్నారు కాబట్టి మీకు ముందు రోజు ఖచ్చితంగా బుద్ధి చెప్తా అని ఉన్నా మీ పక్షాలు మీ అందరూ ఉంటాం తెలియబరుస్తాం మరొకసారి జై నాయకత్వం